Welcome back to my channel SOUNDARYA VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొన్ని మంచి శారీస్ తెప్పించానండి మీషోలో. కలర్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండ్ కదా, డోలా సిల్క్ శారీస్ ట్రెండ్ కదా, కలెక్షన్ చాలా బాగున్నాయి. కొన్ని తెప్పించాను. కాటన్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇవి ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ శారీ వచ్చి పర్పుల్ కలర్ అనమాట. బాగా డిజైన్ బాగుంది. దీనికి జరీ బార్డర్ ఇచ్చారు. కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. బాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. దీన్ని ఓపెన్ చేసి చూద్దాం అన్నమాట. అంటే పర్పుల్ కలర్ మీద కొంచెం వైట్ షేడ్ టైప్లో డిజైన్ వచ్చింది. పైన కొంచెం అంచు చిన్న అంచు ఇచ్చారు. పైన జరీ అంచు చిన్నది వచ్చింది. కింద కొంచెం పెద్దది వచ్చింది అనమాట. పెద్ద జరీ అంచు వచ్చింది. అదే గోల్డ్ కలర్ టైప్లో వచ్చింది అనమాట. జరీ చాలా బాగుంది. లోపల ఇదన్నమాట మొత్తం శారీ లోపల మొత్తం ఇది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది అన్నమాట. మొత్తము ఒకటే డిజైను, సింపుల్గా ఉంది, క్లాసీగా ఉంది. కట్టుకుంటే చాలా బాగుందండి కలర్ మాత్రం. ఇది పళ్ళు అనమాట. పళ్ళు కూడా మొత్తము రన్నింగే ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం వైలెట్ కలర్, సన్న సన్న ఏంటారు ఇవి కొంగలు అనమాట. కొంగలు చిన్న చిన్న కొంగల్లాగా వచ్చాయి. అంచు కూడా ఇచ్చారనమాట బ్లౌజ్కి. కింద బార్డర్ ఇచ్చారు హ్యాండ్కి. అసలుకి ఎంత వెయిట్లెస్గా ఉందంటే అంత బాగుందండి. అసలు కట్టుకున్నట్టే ఉండదన్నమాట, అంత బాగుంది. చాలా వెయిట్లెస్గా ఉంది. ఇది డార్క్ పర్పుల్ కలర్ అండి. ఇది దానికి రెడ్ కలరు బార్డర్ వచ్చింది. కట్టుకుంటే చాలా బాగుంది, వెయిటే లేదనమాట అంత. ఇదనమాట శారీ మొత్తము ఇది. దీనికి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. జరీతో జరీ అంచు వచ్చి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. పైన కూడా చిన్నది వచ్చింది అనమాట బార్డరు. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. సన్న సన్న గోల్డ్ కలర్తో లైన్స్ వచ్చాయి అనమాట. శారీ మీదంతా గోల్డ్ కలర్తో లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ అనమాట వచ్చింది. బ్లౌజ్కి కొంచెం జరీ లాగా లైన్స్ వచ్చాయి అనమాట. గోల్డ్ కలర్ లైన్స్ వచ్చాయి. శారీ మొత్తం ఇలా ఉందన్నమాట. కొంచెం పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ తక్కువ ప్రైజ్ అండి. 600 550, 600 లోపే అనమాట ఇవన్నీ. ఇవి.
శారీ వచ్చి క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ మీద కలంకారీ, క్రీమ్ కలర్ మీద కలంకారీ మోడల్, కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఏ శారీకి ఆ బార్డర్ సరిపోయినాయండి. కాంబినేషన్ చాలా బాగుంది. పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చారు. క్లాత్ కూడా బాగున్నాయి. ఇదంతా కొంగు పైట చెంగు, పైట చెంగు, ఇదంతా పైట చెంగు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మాత్రము చాలా బాగుంది. మొత్తం కలంకారీ ప్రింట్ ఇచ్చారనమాట. క్లాత్ కూడా బాగుంది. మొత్తం శారీ అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ సన్న డిజైన్ వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ అనమాట. గ్రీన్ మీద పింక్ బార్డర్ వచ్చింది. ఇవి వచ్చాయి అనమాట. జరీతో సన్న సన్న లైన్స్ వచ్చాయి అనమాట. అంతా శారీ అంతా అట్లా వచ్చింది. కింద పింక్ కలర్ బార్డర్ వచ్చింది. దేని దాని బాగుందండి. ఏ శారీకి ఆ శారీ డిజైను దానికి తగ్గట్టు బార్డర్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది బ్లౌజు ఇలా వచ్చింది. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. ఇవి సిల్వర్ కలర్ జరీ ఉంటుంది కదా, ఆ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా మొత్తం ఇలాగే ఉంది. బాగుంది, చాలా బాగుంది. ఇవి లెహెంగాస్ అయినా కుట్టించుకోవచ్చు అనమాట. మనం శారీ తీసుకొని లెహెంగా కుట్టించుకుంటే దీని మీద దీంతో చాలా బాగుంటుంది. శారీ అంతా ఇలా ఉంది. గ్రీన్ కలర్ మీద పింక్ కలర్ బార్డర్ అనమాట. ఇదంతా కలంకారీ మోడలే అండి. డిజైన్ మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా డోలా సిల్క్ శారీ అనమాట. చూడండి, వెయిటే లేదు, చాలా బాగుంది. ఇది మెంతి కలర్ అంటారు కదా, మెంతి కలర్ మీద మెరూన్ కలర్ అనమాట. దాని మీద జరీ అయితే చాలా బాగుంది. ఇది బార్డర్ చాలా బాగుంది. చిన్న చిన్న ఏనుగులు వచ్చాయి. బార్డర్ ఇచ్చారు పైన. ఇక్కడ కూడా ఏనుగులు వచ్చాయి. ఈ కిందంతా పెద్ద బార్డర్ అనమాట. బార్డర్ కూడా చాలా షైనింగ్ చాలా బాగుందండి. ఏ శారీకి ఆ బార్డర్స్ చాలా బాగా ఇచ్చారు. ఓపెన్ చేసేసి ఇది బ్లౌజ్ పీస్ అనమాట. అంటే సపరేట్గా ఇచ్చారు బ్లౌజ్ పీస్, శారీలో లేకుండా సపరేట్గా ఇచ్చారు బ్లౌజ్ పీస్. ఇది బ్లాక్ అంతా బ్లాక్ కలర్ ఏనుగులు వచ్చాయి అనమాట. మీకు కనపడుతుందా? జరీ అంచులాగా వచ్చి ఇటుపక్క పెద్ద అంచు ఇచ్చారనమాట హ్యాండ్స్కి. ఇలా అండి, చాలా బాగుంది కలర్ మాత్రము, చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు, పళ్ళు ఇట్లా ఇచ్చారనమాట. అన్ని కలర్స్ వచ్చాయి పళ్ళు మీద. చీర ఇది చాలా వెయిట్లెస్గా ఉంది. పిస్తా గ్రీన్ ఇది, దాని కాంబినేషన్ బ్లాక్ ఇచ్చారనమాట. కాపర్ కలర్ బార్డర్ ఇచ్చారు, కాపర్ కలర్ బార్డరు. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న డిజైన్ వచ్చిందనమాట. బాందిని డిజైన్ అంటారు కదా, అట్లా వచ్చింది ఇదంతా. శారీ అంతా ఇలా ఉంది. ఇది బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్, ఇది బ్లాక్ కలర్ ఇచ్చారు బ్లౌజు. దానికి బాందిని మోడల్ అనమాట డిజైన్, చిన్న చిన్న బాందిని డిజైన్ వచ్చింది. యాజ్ యూజువల్ మనకి జరీ వచ్చింది అనమాట. కాపర్ జరీ ఇచ్చారు. ఇప్పుడు చాలా మంది ట్రెండ్ కాపర్ జరీ. శారీ అంతా ఇలా వచ్చింది. బాగుంది శారీ మాత్రం చాలా బాగుంది. మొత్తం శారీ మొత్తం ఇలాగనే వచ్చింది అనమాట. ఏ శారీకి దాని తగ్గట్టు బార్డర్స్ చాలా బాగున్నాయండి. సింపుల్గా ఉన్నాయి, కొంచెం క్లాసీగా ఉన్నాయి. ప్రైస్ కూడా తక్కువే అనమాట. 600, 599, 550 అట్లా పడినాయి నాకు ఇవన్నీ. ఇది కొన్ని కాటన్ శారీస్ తెప్పించాను అనమాట. సింపుల్గా మనము కట్టుకునే విధంగా తెప్పించుకున్నాను. ఇది కాటన్ శారీ అండి. ఇది రెడ్ కలర్ మీద వైట్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్. ఇది బ్లాక్ కలర్ మీద వైట్ లైన్స్ వచ్చాయి బ్లౌజ్ పీస్. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా ఉంది. బాగా కాటన్, సమ్మర్ కదా, కొంచెం బాగా మెత్తగా స్మూత్గా చాలా బాగుంది. ప్యూర్ కాటనే అండి, మళ్ళీ మిక్స్డ్ సిల్క్ అదేం లేదు, ప్యూర్ కాటన్ ఇది. మీకు అర్థమై ఉంటుంది చూస్తుంటేను.
రెడ్ కలర్ మీద ఇట్లాగా వైట్ డైమండ్ షేప్ డిజైన్ వచ్చింది. ఇది మొత్తం క్యామిల్ డిజైన్ అనమాట. బాగుంది, సింపుల్గా డీసెంట్గా ఉంటాయి కూడా. ఇది గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ ఆపోజిట్ బ్లాక్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ కూడా కాటనే వచ్చింది. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది, కలంకారీ మోడల్ వచ్చింది అనమాట. కొంచెం కింద బార్డరు రెడ్ కలర్ ఇచ్చారు. ఇది కాటన్ కాదండి, ఇది చందేరి కాటన్ అంటారు కదా, చందేరి కాటన్ అనమాట. ఇది బ్లౌజ్ మాత్రం కాటన్ ఇచ్చారు. ఇది శారీ మొత్తం చందేరి కాటన్. ఇది మొత్తం ప్లెయినే అనమాట. శారీ మొత్తం ప్లెయినే. కింద ఈ ట్యాజిల్స్ ఇచ్చారు అనమాట, పెద్ద పెద్దవి ట్యాజిల్స్. బాగుంది శారీ, బాగుంది. సింపుల్గా ఇలాంటి కట్టుకుంటే క్లాసీగా సింపుల్గా ఉంటాయి అన్నమాట. కట్టుకున్న కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్. చాలా బాగున్నాయండి. ఏ శారీకి ఆ శారీ డిజైన్ కానీ కింద బార్డర్ కానీ చాలా బాగున్నాయి. అన్నీ 500, 550, 600 లోపే అనమాట అన్నీ. క్లాత్ కూడా చాలా బాగుంది, అసలు కట్టుకున్నట్టే లేదనమాట. వెయిట్లెస్గా ఉంది, కంఫర్టబుల్గా ఉంటాయి. ఇవన్నీ నేను లింక్ ఇస్తానండి, మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. Thank you for watching. ఇలాగే నా వీడియోస్ చూస్తుండండి. నేను మీషోలోంచి తీసుకున్నానండి ఈ శారీ కూడా. బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ మీద అంత ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సన్నగా అక్కడక్కడ అది చెమికిలాగా వచ్చాయి అనమాట. కాపర్ బార్డర్ ఇది. మొత్తం శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. శారీ అంతా పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇదిగో ఇట్లా వచ్చిందనమాట. బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.